Hi friends, welcome to T F C Media Planet Leaf. ఈ భూమిపై జీవజాలం పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు మనుగడ సాగిస్తున్న గొప్ప జీవి పాము అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అందుకే మానవుడు ఆ పాముల జీవన విధానం, వాటి చరిత్రపై పరిశోధనలు చేయడానికి తహతహలాడుతుంటాడు. పూర్వం మన భూమిపై అతిపెద్ద పాములుండేవని, వాటిలో దక్షిణ అమెరికాలో కనిపెట్టబడిన టైటానోబోవా అనే పాము ఒకటని, అది కొన్ని లక్షల కోట్ల సంవత్సరాల క్రితం డైనోసార్లను సైతం చంపి తినేసేదని కనిపెట్టడం జరిగింది. అయితే మానవలోకం కళ్ళు తెరవకముందే వాసుకి అనే భారీ పాము మన భారతదేశంలో తిరుగాడేదని, అది టైటానోబోవా కంటే అతిపెద్ద పామని, అసలు పాము జాతిలో ఇదే అతిపెద్ద పాము కావడంతో దానిని రాజనాగం అని పిలుస్తారని తాజాగా శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఈ మాటలు వినగానే మన పురాణాలలో చెప్పబడిన వాసుకి నిజంగానే ఈ భూమిపై తిరుగాడిందా? శివుడి మెడలో సేదదీరే అతి భారీ పాము ఉనికి నిజంగానే భూమిపై ఉందా? మానవజాతి ఇంకా పుట్టని సమయంలో మన దేశంలో తిరిగిన వాసుకి గురించి మన పూర్వీకులకు ఎలా తెలిసింది? ఇంతకీ ఆ పాము అవశేషాలను మన దేశంలో ఎక్కడ, ఎలా, ఎప్పుడు కనుగొన్నారు వంటి సందేహాలెన్నో మనలో చాలామందికి కలుగుతాయి. మరి ఆ ప్రశ్నలకు సమాధానాలు తెలియాలంటే ఈ వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. సర్పం ఎన్నో శక్తులు కలిగిన జీవి అని, భూమిపై జీవ సమతుల్యతను కాపాడే గొప్ప జాతి అని మన భారతీయులు ఏనాటి నుంచో నమ్ముతున్నారు. అంతేకాదు, వాటిలో కొన్ని దేవతా సర్పాలకు ఎన్నో అతీంద్రియ శక్తులు ఉన్నాయని మనవారు నమ్ముతారు. వాటికి ఆలయాలు కట్టి పూజిస్తారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ ప్రపంచానికి పాము గురించి సరైన అవగాహన లేని సమయంలోనే మనవారు సర్పశాస్త్రాన్ని లిఖించారు. అందులో ఈ భూమిపై ఎన్ని రకాల పాములున్నాయి, వాటి జీవన విధానం ఎలా ఉంటుంది, వాటిలో ఎటువంటి పాములకు విషం ఎక్కువగా ఉంటుంది, వాటి ప్రవర్తన ఏ విధంగా ఉంటుంది వంటి విషయాలతో పాటు ఈ ప్రపంచంలోకెల్లా అతిపెద్ద పాములు ఈ భూమిపై ఉండేవని, వాటిని వాసుకి, ఆదిశేషు అనే పేర్లతో పిలుస్తారని, వాటిలో ఒకటి శివుడి దగ్గర మరొకటి విష్ణుమూర్తి దగ్గర ఉంటాయని కూడా చెప్పడం జరిగింది. నేటి కాలంలో ఆ సర్పశాస్త్రాన్ని పరిశోధించిన శాస్త్రవేత్తలు అందులో చెప్పిన పాముల రకాలు చాలా వరకు నేటికీ ఈ భూమిపై ఉన్నాయని, కొన్ని జాతులు మాత్రం అంతరించిపోయి ఉంటాయని నమ్మారు. కానీ వాసుకి, ఆదిశేషు వంటి పాములు ఉండి ఉండవని, అవి మధ్యలో వచ్చిన కల్పనలు అయ్యి ఉండవచ్చని అనుకున్నారు.
కానీ కొన్నేళ్ల క్రితం దక్షిణ అమెరికాలో పరిశోధనలు చేస్తున్న ఓ పాలియాంటాలజిస్ట్ బృందానికి కొన్ని విచిత్రమైన ఎముకలు కనిపించాయి. పాలియాంటాలజిస్ట్ అంటే పూర్వం మరణించిన జంతువులు, మొక్కల అవశేషాలపై పరిశోధనలు చేసేవారని అర్థం. ఇక ఆ ఎముకలను పరిశోధించగా అవి ఓ భారీ పాము అని, అది దాదాపు అరవై మిలియన్ సంవత్సరాల క్రితం భూమిపై తిరిగిందని, దాని పొడవు దాదాపు నలభై రెండు అడుగుల వరకు ఉండి వెడల్పు మూడడుగుల వరకు ఉంటుందని కనిపెట్టారు. దానికి టైటానోబోవా అనే పేరును అధికారికంగా పెడితే ఆ కాలంలో అది డైనోసార్లను సైతం వేటాడి తినడంతో దానికి డైనోసార్ హంటర్ అనే పేరు కూడా పెట్టారు. ఆ విధంగా ఇప్పటి వరకు ఈ ప్రపంచంలో అతిపెద్ద పాము కేవలం టైటానోబోవా మాత్రమే అని అందరూ అనుకున్నారు. అయితే తాజాగా భారతదేశంలో బయటపడ్డ నిజం యావత్ ప్రపంచాన్ని నిర్ఘాంతపోయేలా చేసింది. అదే వాసుకి ఇండికస్. ప్రస్తుతం మనకు అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం రెండు వేల నాలుగవ సంవత్సరంలో గుజరాత్లో ఉన్న కచ్ జిల్లాలో గల పానాంధ్రో అనే గ్రామం దగ్గరున్న లిగ్నైట్ మైన్లో మైనింగ్ కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు అక్కడున్న కార్మికులకు కొన్ని వింత ఆకారాలు కనిపించాయి. దాంతో ఆ విషయాన్ని అధికారులకు చెప్పడం, అక్కడికి స్థానిక అధికారులతో పాటు పురావస్తు శాస్త్రవేత్తలు కూడా వెళ్లారు. అలా వెళ్లిన నిపుణుల బృందం దృఢంగా ఉన్న దాదాపు ఇరవై ఏడు ఎముకలను కనిపెట్టి వాటిని ఢిల్లీలోని కార్యాలయానికి తీసుకెళ్లారు. తొలినాళ్లలో ఆ ఎముకలు ఓ భారీ మొసలివి అయ్యి ఉండవచ్చని భావించారు. దాంతో వాటిపై చాలా ఏళ్లు సరైన పరిశోధనలు చేయకుండా అలా ప్రిజర్వ్ చేసి పెట్టేశారు. కానీ కొన్నేళ్ల క్రితం నుంచి ఆ ఎముకలపై మెల్లమెల్లగా పరిశోధనలు మొదలుపెట్టడంతో తాజాగా అవి మొసలివి కాదని, ఒకప్పుడు ఈ భూమిపై తిరుగాడిన భారీ సర్పానివని మనవారు కనుగొన్నారు. మన పురాణాలలో అతిపెద్ద పాముగా చెప్పబడిన వాసుకి అనే పేరును ఆ పాముకు జోడిస్తూ దానికి వాసుకి ఇండికస్ అనే పేరును పెట్టారు. ఈ వార్త బయటికి వచ్చినప్పటి నుంచి ప్రపంచవ్యాప్తంగా అది దావానలంలా వ్యాపించి అందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తింది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఫేమస్ పత్రికలలో వాసుకి ఇండికస్ గురించిన వార్త ప్రధాన శీర్షికగా పడింది. విదేశీయులు ఇదో గొప్ప విషయంగా మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. అంతేకాదు, దాని గురించి పూర్తి సమాచారం కోసం వెతుకులాట కూడా మొదలుపెట్టారు. మన శాస్త్రవేత్తలు చెబుతున్న దాని ప్రకారం వాసుకి ఇండికస్ అనే పాము దాదాపు యాభై ఆరు మిలియన్ సంవత్సరాల క్రితం మన దేశంలో తిరుగాడిందని, అది ఇంచుమించు యాభై అడుగుల పొడవు వరకు ఎదిగేదని, బహుశా ఈ పొడవు మరికాస్త ఎక్కువ ఉన్నా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదని తెలుస్తోంది. వాసుకి ఇండికస్ అనే పాము అంత పెద్దగా మారడానికి అసలు కారణం నాడిక్కడున్న వాతావరణం అని శాస్త్రవేత్తలు చెబుతున్నారు.
దాదాపు రెండు వందల డెబ్బై మిలియన్ సంవత్సరాల క్రితం భూమిపై ఉన్న ఖండాలన్నీ ఒకటిగా ఉండి పాంగే ఖండంగా పిలువబడేది. ఆ తరువాత వంద మిలియన్ సంవత్సరాల క్రితం అవి మెల్లమెల్లగా విడిపోయాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఈ క్రమంలో మన భారత భూభాగం ఆ ప్రధాన ఖండం నుంచి విడిపోయి ఓ ప్రత్యేకమైన ఖండంగా మహాసముద్రాలలో తేలియాడుతూ ఉండేది. అప్పటికి ఇంకా మన భూమి ఆసియా ఖండాన్ని ఢీకొనకపోవడం వల్ల హిమాలయాలు పుట్టలేదని నిపుణులు చెబుతున్నారు. ఆ సమయంలో మన దేశంలో వాతావరణం అనూహ్యంగా ఉండడంతో సహజంగా భారీ సైజు పెరిగే మ్యాట్సోడే పాము జాతికి చెందిన వాసుకి ఇండికస్ మరింత భారీ సైజుకి మారే అవకాశం దక్కిందని శాస్త్రవేత్తలు కనిపెట్టారు. వాసుకి ఇండికస్ భారీ శరీరం కలిగిన పాము అవ్వడం చేత అది మెల్లగా కదులుతూ వేటాడే సమయంలో కాపు కాచి కూర్చునేదని, దాని ఎర దగ్గరికి రాగానే ఒక్కసారిగా దానిపై దాడి చేసి ఆ జంతువును తినేదని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే నేటి కాలంలో కనిపించే కొండ చిలువలు అనకొండాల వంటి భారీ పాములలాగా అని నిపుణులు చెబుతున్న మాట. అయితే ఆ తరువాతి కాలంలో భరతఖండం మెల్లమెల్లగా ఆసియా ఖండం వైపు వెళ్లి ఢీకొనడం, దాంతో హిమాలయాలు పుట్టడం, ఆ తరువాత భారతదేశంలో ఉన్న వాతావరణ పరిస్థితులు మారడం, ఈ క్రమంలో చాలా వాసుకి ఇండికస్ పాములు చనిపోవడం, తక్కిన పాములకు సరైన ఆహారం దొరక్కపోవడంతో ఆ జాతి పూర్తిగా అంతరించిపోయినట్లు నిపుణులు చెబుతున్నారు. అయితే కొంతమంది శాస్త్రవేత్తలు చెబుతున్న దాని ప్రకారం భరతఖండం ఆసియా ఖండాన్ని ఢీకొన్న తరువాత మిగిలి ఉన్న వాసుకి ఇండికస్ పాములు మెల్లగా ఆఫ్రికా, అటు నుంచి యూరోప్, అక్కడి నుంచి దక్షిణ అమెరికా వంటి ఖండాలకు వెళ్ళిపోయాయని, ఈ క్రమంలో అక్కడుండే వాతావరణ పరిస్థితులను బట్టి వాటి పరిమాణం తగ్గి ప్రస్తుతం కనిపిస్తున్న కొండ చిలువలుగా మారాయని అంటున్నారు. ఇదిలా ఉంటే ఈ వాసుకి ఇండికస్ పాములు అంతరించిపోయిన ఎన్నో లక్షల సంవత్సరాల తరువాత పుట్టిన మానవ జాతికి ఒకప్పుడు అంత పెద్ద పాములున్నాయని ఎలా తెలుసని, మరీ ముఖ్యంగా భారతీయులకు ఆ పాము గురించి ఎలా తెలుసని, వాటి గురించిన వర్ణనలను మన శాస్త్రాలలో ఎలా పొందుపరిచారనే విషయం నేటికీ మిస్టరీ అని నిపుణులు అంటున్నారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.